కళ్ళు మూసుకో, ఒకవేళ ఈ యొక్క ప్రోగ్రాం మీరు చూస్తున్నట్లయితే కళ్ళు మూసుకొని ఒక ప్రార్థనతో మనము మొదలు పెడదామండి. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, జీవాధిపతి అయిన గొప్ప దేవనైనా నీకు స్తోత్రమయ్యా. యేసయ్య, ఈ యొక్క సాయంకాల దినమిందునైనా నిన్ను స్తుతించే భాగ్యాన్ని దయచేసిన విధానాన్ని బట్టి నైనా నీకు స్తోత్రమయ్యా. అయ్యా, ఇదిగో తండ్రి, మీకు ఉచితమైన కృపను బట్టి, మీకు ఉచితమైన మరి రక్షణ బట్టి నైనా మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. బైబిల్ చదువుచుండగానైనా ప్రభా, ఇదిగోనైనా భయముతోనూ భక్తితోనూ నైనా చదివే భాగ్యాన్ని దయచేయమని నైనా, ఈ యొక్క వాక్యాలను నైనా మా హృదయం అనే పలక మీద రాసుకున్నటకు తండ్రి కృప చూపండి, సహాయం చేయండి అయ్యా. మీరు మాత్రమే మహిమ పొందమని అడుగుచు మా ప్రభు మా రక్షకుడైన ప్రభు యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈరోజు మనము మార్కు సువార్త 4వ అధ్యాయం మనం చదువుకుందామండి. ఇక మార్కు సువార్త 4వ అధ్యాయంలో టోటల్గా వచ్చేసి 41 వచనాలు ఉన్నాయండి. ఈ యొక్క 41 వచనాలు చదువుతాను, వినండి. ఆయన సముద్ర తీరమున మరల బోధింప నారంభింపగా బహుజనులు ఆయన యొద్దకు కూడి వచ్చి ఆయన 1వ వచనం నుంచి నేను చదువుతాను, వినండి. ఆయన సముద్ర తీరమున మరలా బోధింపనారంభింపగా బహుజనులు ఆయన యొద్దకు కూడి వచ్చి ఉన్నందున ఆయన సముద్రంలో ఒక దోణి ఎక్కి కూర్చుండెను. జనులందరూ సముద్ర తీరమున నేల మీద నుండిరి. ఆయన ఉపమాన రీతిగా చాలా సంగతులు వారికి బోధించుచు తన బోధలో వారితో ఇట్లనెను, వినుడి, ఇదిగో విత్తువాడు విత్తుటకు బయలు వెళ్ళెను. వాడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ ప్రక్కన పడెను. పక్షులు వచ్చి వాటిని మృంగివేసెను. కొన్ని చాలా మన్ను లేని రాతి నేలన పడెను. అక్కడ మన్ను లోతుగా ఉండునందున అవి వెంటనే మొలిచెను గాని సూర్యుడు ఉదయింపగానే అవి మాడి వేరు లేనందున ఎండిపోయెను. కొన్ని ముళ్ళ పొదలలో పడెను. ముళ్ళ పొదలు ఎదిగి వాటిని అణిచివేసెను గనుక అవి ఫలింపలేదు. కొన్ని మంచి నేలను పడెను. అవి మొలిచి పెరిగి పైరై 30అంతలుగాను 60అంతలుగాను 100అంతలుగాను ఫలించెను. వినుటకు చెవులు గలవాడు వినుగాక అని చెప్పెను. వినుటకు చెవులు గలవాడు వినుగాక అని చెప్పెను. ఆయన ఒంటరిగా ఉన్నప్పుడు 12 మంది శిష్యులతో కూడా ఆయన చుట్టూ ఉండిన వారు ఆ ఉపమానమును గూర్చి ఆయన నడిగిరి. అందుకు ఆయన, దేవుని రాజ్య మర్మము తెలుసుకొనుట మీకు అనుగ్రహింపబడి ఉన్నది గాని వెలుపల నుండి వారు ఒకవేళ దేవుని వైపు తిరిగి పాప క్షమాపణ పొందురని వారు చూచుటకైతే చూచియు కనుగొనకయును, వినుటకైతే వినియు గ్రహింపకయు నుండుటకును అన్నీ ఉపమాన రీతిగా వారికి బోధింపబడుచున్నవని వారితో చెప్పెను. మరియు ఈ ఉపమానమును మీకు తెలియలేదా? అలాగైతే ఉపమానములన్నీ మీకు ఎలాగూ తెలియుననెను. విత్తువాడు వాక్యము విత్తుచున్నాడు. త్రోవ ప్రక్క నుండు వారెవరనగా వాక్యము వారిలో విత్తబడును గాని వారు వినిన వెంటనే సాతాను వచ్చి వారిలో విత్తబడిన వాక్యం ఎత్తుకొని పోవును. అటువలే రాతి నేలను విత్తబడిన వారెవరనగా వాక్యము విని సంతోషంగా అంగీకరించువారు. అయితే వారిలో వేరు లేనందున కొంతకాలం వారు నిలుతురు గాని వాక్యం నిమిత్తము శ్రమైనను హింసైనను కలగనే వారు అభ్యంతరపడుదురు. ఇతరులు ముళ్ళ పొదలలో విత్తబడిన వారు, వీరు వాక్యము విందురు గాని ఐహిక విచారములను ధన మోసమును మరి ఇతరమైన ఆపేక్షలను లోపల చొచ్చి వాక్యమును అణిచివేయటం వలన అవి నిష్ఫలమగును. మంచి నేలను విత్తబడిన వారెవరనగా వాక్యము విని దానిని అంగీకరించి 30అంతులుగాను 60అంతులుగాను 100అంతులుగాను ఫలించు వారని చెప్పెను. ఇక్కడ చూడండి, మంచి నేలను విత్తబడిన వారెవరనగా, ఒకసారి మనము 20వ వచనం మనం చదివినట్టయితే, మంచి నేలను విత్తబడిన వారెవరనగా వాక్యం విని దానిని అంగీకరించి 30అంతులుగాను 60అంతులుగాను 100అంతులుగాను ఫలించు వారని చెప్పెను. మరియు ఆయన వారితో ఇట్లనెను, నేను 21వ వచనాన్ని చదువుతున్నాను చూడండి. మరియు ఆయన వారితో ఇట్లనెను, దీపము దీపస్తంభం మీద నుంచబడుటకే గాని కుంచెము క్రిందనైనను కుంచెము క్రిందనైనను మంచం క్రిందనైనను నుండుటకు తేబడదు కదా. రహస్యమేదైనను తేటపరచబడకపోదు. రహస్యమేదైనను తేటపరచబడకపోదు. బయలుపరచబడుటకే గాని ఏదియు మరుగు చేయబడలేదు. వినుటకు చెవులు ఎవనికైనాను నుండిన ఎడల వాడు వినుగాకనెను. మరియు ఆయన, మీరేమి వినుచున్నారో జాగ్రత్తగా చూచుకొనుడి. మీరెట్టి కొలతతో కొలుతురో మీకును అట్టి కొలతలతోనే కొలవబడును. మరి ఎక్కువగా మీకు ఇయ్యబడును. కలిగిన వానికి ఇయ్యబడును, లేని వానికి కలిగినదియు వాని యొద్ద నుండి తీసివేయబడునని వారితో చెప్పెను. మరియు ఆయన, ఒక మనుష్యుడు భూమిలో విత్తనము చల్లి రాత్రింబవళ్ళు నిద్రపోవచ్చు మేల్కొనుచునుండగా వానికి తెలియని రీతిగా ఆ విత్తనము మొలిచి పెరిగినట్లే దేవుని రాజ్యమున్నది. భూమి మొదట మొలకను, తర్వాత వెన్నును, అటు తర్వాత వెన్నులో ముదురు గింజలను తనంతట తానే పుట్టించును. పంట పండినప్పుడు కోతకాలం వచ్చినదని సేద్యగాడు వెంటనే కొడవలి పెట్టి కోయునని చెప్పెను. మరియు ఆయన ఇట్లనెను, దేవుని రాజ్యమును ఎట్టు పోల్చెదము? ఏ ఉపమానంతో దానిని ఉపమించెదము? అది ఆవగింజను పోలి ఉన్నది. ఆవగింజ భూమిలో విత్తబడినప్పుడు భూమి మీదనున్న విత్తనముల కంటే చిన్నదే గాని విత్తబడిన తర్వాత అది మొలచి ఎదిగి కూర మొక్కలన్నిటికంటే పెద్దదై గొప్ప కొమ్మలు వేయును గనుక ఆకాశ పక్షులు దాని నీడను నివసింపగలవనెను. వారికి వినుటకు శక్తి కలిగిన కొలది ఈలాంటి అనేకమైన ఉపమానములను చెప్పి ఆయన వారికి వాక్యము బోధించెను. ఉపమానం లేక వారికి బోధింపలేదు గాని ఒంటరిగా ఉన్నప్పుడు తన శిష్యులకు అన్నిటికీ విశదపరచెను. ఆ దినమే సాయంకాలం అయినప్పుడు ఆయన అద్దరికి పోవుదమని వారితో చెప్పగా, వారు జనులను పంపివేసి ఆయనను ఉన్న పాటున చిన్న దోణిలో తీసుకొని పోయిరి. ఆయన వెంబడి మరికొన్ని దోణులు వచ్చెను. ఈ యొక్క లైవ్ ప్రోగ్రామ్ చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ దినమే నేను 35వ వచనం చదువుతున్నాను చూడండి. ఆ దినమే సాయంకాలమైనప్పుడు ఆయన అద్దరికి పోవుదమని వారితో చెప్పగా, వారు జనులను పంపివేసి ఆయనను ఉన్న పాటున చిన్న దోణిలో తీసుకొని పోయిరి. ఆయన వెంబడి మరికొన్ని దోణులు వచ్చెను. అప్పుడు పెద్ద తుఫాను రేగి ఆయన ఉన్న దోణి మీద అలలు కొట్టినందున దోణి నిండిపోయెను. ఆయన దోణి అమరున తలగడ మీద తల వాల్చుకొని నిద్రించుచుండెను. వారు ఆయనను లేపి, బోధకుడా, మేము నశించిపోవుచున్నాము, నీకు చింత లేదా అని ఆయనతో అనిరి. అందుకు ఆయన లేచి గాలిని గద్దించి నిశ్శబ్దమై ఊరుకుండుమని సముద్రముతో చెప్పగా, ఆ దినమే సాయంకాలమైనప్పుడు ఆయన అద్దరికి పోవుదమని వారితో చెప్పగా, వారు జనులను పంపివేసి ఆయనను ఉన్న పాటున చిన్న దోణిలో తీసుకుని పోయిరి. ఆయన వెంబడి మరికొన్ని దోణులు వచ్చెను. అప్పుడు పెద్ద తుఫాను రేగి ఆయన ఉన్న దోణి మీద అలలు కొట్టినందున దోణి నిండిపోయెను. ఆయన దోణి అమరున తలగడ మీద తల వాల్చుకుని నిద్రించుచుండెను. వారు ఆయనను లేపి, బోధకుడా, మేము నశించిపోవుచున్నాము, మీకు చింత లేదా అని ఆయనతో అనిరి. అందుకు ఆయన లేచి గాలిని గద్దించి నిశ్శబ్దమై ఊరుకుండుమని సముద్రముతో చెప్పగా గాలి అణిగి మిక్కిలి నిమ్మలమాయెను. అప్పుడు ఆయన, మీరెందుకు భయపడుచున్నారు? మీరింకనూ నమ్మలేక ఉన్నారా అని వారితో చెప్పెను. వారు మిక్కిలి భయపడి, ఈయన ఎవరో, గాలియు సముద్రమును ఈయనకు లోబడుచున్నవని ఒకనితోనొకడు చెప్పుకొనిరి. ఇక మార్కు సువార్తలో ఒక విత్తనముల గురించి చెప్పబడిందండి. సో విత్తనం అనేది కొన్ని విత్తనాలు ఏమైనాయంటే త్రోవ పక్కన ఉన్నాయండి. కొన్ని విత్తనాలేమో రాతి నేల ఉన్నాయి, కొన్ని విత్తనాలేమో ముళ్ళ పొదలలో ఉన్నాయి, కొన్ని విత్తనాలేమో మంచి నేల మీద ఉన్నాయండి. సో ఇక్కడ రాతి నేల పడినటివేమో కొన్ని విత్తనాలేమో త్రోవ పక్కన ఫస్ట్ త్రోవ పక్కన పడిన విత్తనాలేమో పక్షులు వచ్చి వాటిని తీసుకెళ్ళాయండి. మళ్ళీ రాతి నేల పడిన విత్తనాలు వచ్చేసి రాతి నేల మీద అంటే అది భూమిలో పదును ఎక్కువగా ఉండదన్నమాట. సో ఆ పదును లేనందువలన అవి లోతుగా మొలచలేదు. కానీ ఒకవేళ మొలిచినా కూడా అది సూర్యుడు ఉదయించలేనందున వాటి యొక్క వేర్లు ఎండిపోతాయండి. నెక్స్ట్ ముళ్ళ పొదలలో ఒకవేళ ఏ చెట్టు నాటినా కూడా ఆ యొక్క పక్కనుండే చెట్లు ఎక్కువ స్ప్రెడ్ అవుతాయి, కానీ మంచిగా ఉండే మొక్క మాత్రము పైకి రాదనమాట. సో దానివలన అది ఫలించలేదు. కొన్ని మంచి నేల మీద పడేటి మాత్రము అవి చాలా మంచిగా వచ్చినాయండి. సో ఇదే మనం అంటే ఇవి విను ఇక్కడ లాస్ట్లో ఏమంది ఉంటే 9వ వచనంలో కూడా మనం చూసినట్టయితే, వినుటకు చెవులు గలవాడు వినుగాక అని చెప్పబడిందండి ఇక్కడ 9వ వచనంలో. లాస్ట్లో వచ్చేసి 20వ వచనం మనం చూసినట్టయితే, మంచి నేలను విత్తబడిన వారెవరనగా వాక్యం విని దాన్ని అంగీకరించి ముప్పదంతలుగాను నూరంతలుగాను, ముప్పదంతలుగాను అరవదంతలుగాను నూరంతలుగాను ఫలించువారని చెప్పెను. సో ఈ యొక్క మార్కు సువార్త 4వ అధ్యాయంలో ఇవి చెప్పబడిందండి. మనం రేపు చెప్పబోయేది ఏమంటే, రేపు మార్కు సువార్త 5వ అధ్యాయము మరియు 5వ అధ్యాయం ఒకటి నేను చదువుతాను, ఎందుకంటే ఇక్కడ 5వ అధ్యాయంలో కూడా 43 వచనాలు ఉన్నాయండి. కాబట్టి నేను రేపు 5వ అధ్యాయం మాత్రము చెప్పుకొని ముగిస్తానండి. సో మా యొక్క ఫ్యామిలీ గురించి కూడా మీరు ప్రార్థన చేయవలసిందిగా మనవి అండి. సో మీకు ఏమన్నా ప్రేయర్, ఏమన్నా ప్రార్థన అవసరతలు ఉంటే నాకు ఇక్కడ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక లైవ్ ప్రోగ్రామ్ చూసిన వారికి అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. ప్రతి ఒక్కరు కూడా ఉదయము సాయంత్రము బైబిల్ ఖచ్చితంగా అయితే చదవాలండి. ఎందుకంటే రెండో రాకడ సమీపంలో ఉందండి. సో మనం <clears throat> దేవుని యొక్క భయం కలిగి ఎంతగానో మనం బ్రతకాలండి. ఎందుకంటే సాతాను ఎవరిని మింగుదానని గర్జించి సింహం వలె తిరుగుతున్నాడండి. సో మనం కూడా భయముతోను భక్తితోను, దేవుని యందు భయముతోను భక్తితోను మనం బ్రతకాలండి. మనకు వీలైనంత టైం మనకు రోజులో ఖచ్చితంగా మనం ఫ్రీగానే ఉంటాము. సో అట్లీస్ట్ హౌస్ వైఫ్లు ఉంటారండి, ఇంట్లో కొంచెం పనులు చేసుకొని కూడా మనము బైబిల్ కొరకు కొంచెం సమయాన్ని మనం కేటాయించవలసిందిగా నా రిక్వెస్ట్ అండి. సో జాబ్ చేసే వాళ్ళు కూడా వాళ్ళకు కూడా కొంచెం టైం, మనం ఏదైనా మనం ఒక టయాన్ని మనం కేటాయించుకుంటే ఉండగలుగుతుంది టైం మన కోసం అనేది. ఒక ప్రార్థనకు అనేది ఒక టైం అనేది మనం పర్టికులర్గా ఉంచుకోవాలా. సో మనమైతే బైబిల్ మాత్రం ప్రతిరోజు ఖచ్చితంగా అయితే చదవాలండి. ప్రతిరోజు కూడా మన వ్యక్తిగత ప్రార్థనలు, మన వ్యక్తిగత విషయాలు, వ్యక్తిగత జీవితాలు, మన కుటుంబం కొరకు, మన భర్త కొరకు, మన పిల్లల కొరకు, మన రక్త సంబంధాల కొరకు, అందరి కొరకు కూడా, ఇరుగు పొరుగు వారి కొరకు కూడా, దేశం కొరకు మనం కూడా ప్రతిరోజు కూడా మనం ప్రార్థన చేయవలసిందిగా మనవి అండి. Thanks అండి. ఈ యొక్క నా యొక్క లైవ్ ప్రోగ్రామ్ చూసిన వారికి అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. అందరికీ ప్రైజ్ the lord, హల్లెలూయా. నా ఛానల్ని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for to all.